ప్రస్తుతం రామ్ చరణ్ లండన్లో ఉన్నాడు. తన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు అక్కడికి వెళ్ళాడు. అయితే ఈ గ్లోబల్ స్టార్ చేస్తున్న పెద్ది మూవీ గురించి చెర్రీ ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశాడని తెలుస్తుంది. రంగస్థలం కన్నా పెద్దియే బాగుంటుందని కమెంట్ చేశారట. ఇప్పటికే పెద్ది 30% షూటింగ్ పూర్తి చేసుకుందని చెప్పాడు రామ్ చరణ్. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ ఆడియన్స్ లో అంచనాల్ని పెంచేసింది. అయితే రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న పెద్దిలో చాలా ఆకర్షణలు ఉన్నాయి. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ మరోసారి నేరుగా తెలుగు తెరపై కనిపించబోతున్నాడు. తన రోల్ చాలా స్పెషల్ గా ఉంటుందని ఆల్రెడీ శివన్న చెప్పేశాడు కూడా. ఇక పెద్దికి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. కొమరం పులి తర్వాత ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్న చిత్రం ఇదే. రెహమాన్ చాలా తక్కువ స్ట్రైట్ తెలుగు చిత్రాలకు మ్యూజిక్ అందిస్తాడు. పెద్ది కోసం పూర్తిగా మాస్ యాంగిల్లో దిగిపోయాడు రెహమాన్. పెద్ది గ్లిమ్స్ కి ఇచ్చిన ఆ మాస్ బీజియం వింటేనే ఆ విషయం అర్థమైపోతుంది. సో పెద్ది కోసం చెర్రీ ఫ్యాన్సే కాదు, ప్రపంచ ప్రేక్షకులంతా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు.